Hi hello friends, welcome back to our channel Allari Aadhya Sri. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా మేమైతే తులసి నోముల కోసం తులసి అమ్మవారి దగ్గర అయితే అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా వత్తులన్నీ ఇంకా కాల్చడానికి అంతా రెడీ చేసుకున్నాము. చూసారు కదా, మా అత్తమ్మ అయితే పూజ స్టార్ట్ చేసేసింది. ఇక్కడ మేము తులసమ్మ వారి దగ్గర నోముకుంటామన్నమాట. ఇంకా గౌరమ్మని అయితే చేసి పెట్టేశాము. ఆద్యపాప చూడండి, ప్రసాదం పెట్టమని ప్రసాదం అయినప్పటి నుంచి సతాయిస్తుంది. పూజ అయ్యేదాకా ఆగమంటే అస్సలు ఆగట్లేదు. ఇంకా మా అత్తమ్మ అయితే వత్తులైతే ముట్టించేసింది. ఇంకా నెక్స్ట్ మేము ముట్టిస్తాము నోముకున్న తర్వాత. ఇంకా అంతేకాకుండా ఉసిరి దీపాలు కూడా పెడతాం కదా, ఉసిరి దీపాలు కూడా పెట్టినాము. ఇప్పుడైతే చూసేయండి, మా అక్క కూడా నెక్స్ట్ వత్తులైతే ముట్టించేస్తుంది. అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత. మీ ఇంట్లో కూడా ఇట్లా పూజలు చేసుకుంటారా? మాకైతే ఇక్కడ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అమ్మవారి దగ్గర చాలా వీళ్ళ పని చేసిన చేసినవన్నీ ఉండే అన్నమాట. అదంతా క్లీన్ చేసేసరికి కొంచెం అయితే లేట్ అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసేసి అమ్మవారిని రెడీ చేసి, చూడండి చుట్టూ కట్టెలే ఉన్నాయి. అట్లనే అమ్మవారి దగ్గర కూడా చాలా ఉండే అన్నట్టు, అవన్నీ కూడా క్లీన్ చేసేసరికి కొంచెం అయితే టైం పట్టింది. ఇంకా మా అక్క బావ అయితే వట్టులు వత్తులు ముట్టించేస్తున్నారు. మా ఆద్య పాప అయితే చూస్తుంది, ఎందుకంటే దీపాలు ముట్టించిన తర్వాత ప్రసాదం పెడతా అన్న, సో ఆ ప్రసాదం కోసం దీపాలు అయిపోతున్నాయి ముట్టించేస్తున్నారు అని అక్కడే నిల్చొని మాకైతే రన్నింగ్ కామెంటరీ ఇస్తుంది ప్రసాదం కావాలని. ఇప్పుడు మా అత్తమ్మ అయితే నోముకుంటుంది. అట్లా మేము నోముకుంటాము తులసమ్మ వారి దగ్గర. మన కొంగులో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసుకొని అలా ఐదు సార్లు అమ్మవారికి చూపించి మొక్కుకోవాలి. అలా నోముకున్న తర్వాత మనమైతే హారతులు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మా అక్క కూడా నోముకుంటుంది, చూసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రోజుల తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం కదా, ఎందుకంటే నేను రీసెంట్గా ఒక కోర్స్ అయితే నేర్చుకున్నాను. ఆ కోర్స్ వల్ల కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఆ కోర్స్ కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. చూసేయండి, మా అక్క నోము కూడా అయిపోతుంది. మా ఆయన రాలేదని చెప్పి నాకు కొంచెం లేట్ అయింది. ఇంకా కార్తీక పౌర్ణమి మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. ఇప్పుడు మేమైతే పూజ చేస్తున్నాము అమ్మవారికి. ఇప్పుడు మా ఆయన వచ్చేసాడు, సో అందుకనే ఇంకా వత్తులైతే ముట్టి చేస్తున్నాము. మా ఆద్య పాప అయితే ఫస్ట్ ప్రసాదం, డాడీ కూడా వచ్చేసిండు, ప్రసాదం పెట్టు మమ్మీ అని సతాయిస్తుంది. తనకేమో అస్సలు స్వీట్ పడదు, కొంచెం స్వీట్ తిన్నా వెంటనే తనకు ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో అందుకనే మేము పెట్టద్దు అని అనుకుంటాము, కానీ అయినా తనకు మాత్రం స్వీట్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు మేమైతే ముట్టించేస్తున్నాము.
ఇట్లా పట్టుకున్నా ఫోన్ ఫోటో
నన్ను పిలిచి.
బంద్ చేయి, అయిపోయింది.
బొట్టాలు పెట్టుకుంటా.
నీకు కర్పూర హారతి. జయ మంగళం గౌరమ్మ మా దేవి పార్వతి, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి. కోకరైకలు కొబ్బరి కుడుకలు చాలా తెత్తుము, కోకరైకలు కొబ్బరి కుడుకలు చాలా తెత్తుము. పూజ చేసిన పుష్పమాల దండలేతుము, పూజ చేసిన పుష్పమాల దండలేతుము. జయ మంగళం గౌరమ్మ మా దేవి పార్వతి, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి.
గారెలు బూరెలు మంచి వడన చేతుము, గారెలు బూరెలు మంచి వడన చేతుము.
మంచి వడన చేతుము, గారెలు బూరెలు మంచి వడన చేతుము. పూజ చేసిన పుష్పమాల దండలేతుము, పూజ చేసిన పుష్పమాల దండలేతుము. జయ మంగళం గౌరమ్మ మా దేవి పార్వతి, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి.
జయ మంగళ గౌరమ్మ మా దేవి పార్వతి. కర్పూరం ఇద్దామా?
చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ అందరికీ మళ్ళొక్కసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thanks for watching. Keep watching my videos. Thank you so much.